Hi friends, welcome to my channel. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి వచ్చి ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి నేపాల్లో జరిగే అల్లర్ల గురించి. అసలు నేపాల్లో అంతటి విధ్వంసక పరిస్థితులు ఎందుకు వచ్చాయి, చాలా శాంతియుతంగా ఉండే ఆ దేశం ఎందుకు ఇప్పుడు రావణ కష్టంగా మారిందైతే చాలామంది అయితే ప్రపంచవ్యాప్తంగా చర్చించుకుంటున్నారు. అసలు దీనికి కారణం మనం ఆలోచిస్తే చాలామంది అంటుంది ఏంటంటే, అక్కడి ప్రభుత్వం యువత వాడే అన్ని సోషల్ వీడియో సోషల్ ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేసి పడింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒకటి పోస్టులు రావడంతో దేశ యొక్క భద్రత కోసం ముప్పు వాటిల్లకుండా ఈ నిర్ణయం తీసుకున్నామని ఒక సాకుగా చూపించడంతో అక్కడి యువతలో ఆగ్రహవేశాలు తన్నుకొచ్చి వాళ్ళైతే ఇలాంటి నిరసనలకు పాల్పడ్డారు. సో అది చినికి చినికి గాలి వాడడంలా మారిందని అయితే చాలామంది అంటున్నారు. సో అది వచ్చేసి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నిజమే, కానీ అసలు నిజం అయితే అది కాదు. యాక్చువల్గా ఒక ప్రధాని, ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ అతడి యొక్క నిర్లక్ష్యం వల్లనే, అతడి యొక్క ఫాల్తు స్టేట్మెంట్ వల్లనే అటువంటి పరిస్థితి వస్తుందని అయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా అక్కడ జరిగింది ఏంటంటే, చాలా ఏళ్ళ నుంచి నేపాల్లో వచ్చేసి రాజకీయ పరిస్థితులు అంత అనుకూలంగా అయితే లేవు. ప్రభుత్వం మీద వాళ్ళ పాలన మీద అయితే ప్రజలు అయితే చాలా అసంతృప్తి అయితే ఉన్నారు. అక్కడ వచ్చేసి నిరుద్యోగం ఉండడము, ధరల నియంత్రణ లేకపోవడం, స్వేచ్ఛ లేకపోవడం, అలాగే అక్కడ ఉపాధి అవకాశాలు కూడా సరిగా లేకపోవడం, అలాగే రాజకీయం పరంగా కూడా అక్కడ నెపోటిజం చాలా ఉంది. రాజకీయ వారసులకు మాత్రమే అక్కడ రాజకీయంగా చాలా అంటే అవకాశాలు వస్తున్నాయి. సో దీనివల్ల యువతకైతే ప్రభుత్వం చేత చాలా కోపం అయింది. అది ఒక లావలాగా అయితే వాళ్ళలో ఉండిపోయింది. మరి అది బద్దలవ్వడానికి కావాల్సింది ఒక చిన్న నిప్పు కణిక. సో అదే అక్కడైతే జరిగింది. అదేంటంటే, కొన్ని రోజుల క్రితం ఒక ఆగస్టులోనే వచ్చేసి ఒక బాలిక, పదకొండేళ్ల బాలిక ఏం చేసేదంటే అక్కడ రోడ్డు దాటడానికి అయితే క్రాసింగ్ దగ్గర ఉంది. సో అక్కడ నుంచి వచ్చేసి ఒక మంత్రి వాహనం అయితే అటువైపు వెళ్ళి అక్కడ క్రాసింగ్ చేస్తున్నప్పుడు ఆ బాలి బాలిక అయితే యాక్సిడెంట్ చేసింది. సో అక్కడ ఆమె ఆ బాలిక చాలా అంటే ఆ పిల్లకు తీవ్ర గాయాలయ్యాయి. కానీ అవేం పట్టించుకోకుండా మంత్రి వచ్చేసి కారదేవి ఆపకుండా స్ట్రైట్గా వెళ్ళిపోయాడు. సో అక్కడ ఉన్న స్థానిక యువత ఏం చేసిందంటే చాలా కోపం వచ్చింది. వెంటనే ఆ బాలిక ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ మంత్రిని అనేసి వెంబడించి అక్కడ డ్రైవర్ను పట్టుకుని ఏం చేశారంటే చితకబాదారు, కొట్టి ఇక పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. తరలించి అక్కడైతే కేసు పెట్టడం అయితే జరిగింది. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అతను ఏం చేశారంటే పోలీసులు అతనిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇరవై నాలుగు గంటలు గడవక ముందు అతను ఏం చేశారు, బయటకు అయితే వెళ్ళి పంపించారు. సో అది తెలిసిన వాళ్ళు ఏం చేశారు, పోలీసు వాళ్ళు అయితే నిలదీయడం అయితే జరిగింది. సార్ ఎందుకు చేశారు మీరు అలా, వీళ్ళందరూ ఎందుకు చేశారంటే అక్కడ పోలీసులు ఏం చేశారు, వాళ్ళని రివర్స్లో తిట్టారనమాట. చాలా మండిపడ్డారు. సో దానికైతే వాళ్ళకైతే చాలా కోపం వచ్చి వాళ్ళు ఏం చేశారంటే ఇదే ఇష్యూని సోషల్ మీడియాలో పెట్టారనమాట. చిన్నగా మొదలైన ఈ అలజడి ఏం జరిగిందంటే అందరూ అయితే దీన్ని సపోర్ట్ చేయడం అయితే జరిగింది. మంత్రికి వ్యతిరేకంగా అయితే పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. సో దీని అయితే చాలా దేశవ్యాప్తంగా దీన్ని హైలైట్ చేయడంతో హ్యాష్ ట్యాగ్ అయితే పెట్టేశారు, వీళ్ళ పొలిటీషియన్స్ వచ్చేసి చాలా బ్యాడ్ అనుకోని. సో ఈ విషయం వచ్చేసి ప్రధానమంత్రి దగ్గరికి అయితే వెళ్ళింది. అప్పుడు వచ్చి స్పందించాల్సిన అవసరం అయితే వచ్చింది. అప్పుడు స్పందించి ఇష్యూ జరగడానికి తప్పు అయితే ప్రభుత్వం పరంగా నేనైతే ఆ బాధ్యత తీసుకున్నాను, ఆ పాపకి ఏం కాలేకుండా నేనైతే చూసుకుంటున్నాను, మమ్మల్ని క్షమించండి, అలాగే దానికి కారణమైన మంత్రిపై నేనైతే తక్షణ చర్యలు తీసుకుంటానని ఒక్క స్టేట్మెంట్ ఇచ్చింటే అక్కడితో ఇష్యూ అయితే దాదాపు అయితే క్లోజ్ అయ్యేదేమో. కానీ అతను అలా చెప్పలేదు, అదొక ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు అనమాట. ఏంది మీరు చిన్న విషయానికి ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు, మీకు పని పాట లేదా, మీకు అసలు ఏం పని లేదా, ఇలా అలా చేస్తున్నారు అనేది వాళ్ళపై అయితే యువతపై అయితే కాస్త నిర్లక్ష్య ధోరణిగా సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. దాంతో వాళ్ళకైతే కోపం అయితే చాలా వచ్చేసింది. ఏంటి చిన్న పాపకి యాక్సిడెంట్ జరిగితే మేము ఈ విధంగా ప్రవర్తిస్తే మీకు నిర్లక్ష్యం, మాకు పని లేదంటారు. అసలు ఈ పని లేకపోవడానికి కారణం ఎవరు? అసలు మీకైతే పని లేదు, కానీ మీ రాజకీయాల వారసులు, కూతుర్లు, కొడుకులు నెపోటిజం వల్ల మీరు ఏం చేస్తున్నారు? ఇదే పరిస్థితి మీ వాళ్ళకి వచ్చింటే మీరు అలా చేశారనుకోని వాళ్ళు వ్యక్తిగత వీడియోలు, వాళ్ళు వాళ్ళు సుఖంగా విలాసవంతమైన జీవితాలను ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పాప్ చేయడం జరిగింది. చూడండి, మన దేశ ప్రధాని యొక్క కుటుంబ సభ్యులు అలాగే మంత్రుల సభ్యులు వీళ్ళు విలాసమైన జీవితం అయితే గడుపుతున్నారు. మనకి ఇక్కడ తినడానికి తిండి లేదు, నిరుద్యోగం లేదు, ధరలు పెరిగిపోతున్నాయి, ఉంటామో చేస్తామో తెలియదు. అలాంటిది మమ్మల్ని పట్టించుకోకపోయి మన పిల్లలకి యాక్సిడెంట్ అయితే ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు అని అయితే హ్యాష్ ట్యాగ్ పెట్టడం అయితే జరిగింది. అయితే దేశవ్యాప్తంగా యువత ఏం చేశారంటే మొత్తం స్ప్రెడ్ చేయడం అయితే చేశారు. ఇంక దీంతో ఇంకా అతనికి వచ్చేసి ప్రధానికి వచ్చేసి ఈగో కూడా మండింది, ఎందుకంటే నాకంత వ్యతిరేకం చేస్తున్నారు కదా, ఇది దీంతో ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి కూడా వస్తుంది అనుకొని దేశ భద్రతకు కొన్ని యాప్స్ వల్ల అయితే ముప్పు వాటిల్లుతుంది, అందువల్ల మేమైతే బ్యాన్ చేస్తున్నామని అయితే అన్ని సోషల్ మీడియా యాప్స్ అయితే అతను బ్యాన్ చేయడం అయితే జరిగింది. సో దీంతో ఇంకా మేము ఇంత చేస్తే మాకు వ్యతిరేకంగా ఇతను బ్యాన్ చేస్తాడు, ఇప్పుడు మనం ఎలా అనుకుని ఇలా అయితే కాదు, మనం గ్రౌండ్ ఫీల్డ్లో దిగాలి, అక్కడ నుంచి మనం యుద్ధం చేస్తేనే మనకి ఏమైనా రిజల్ట్ వచ్చే అవకాశం అనుకుని వాళ్ళందరూ వచ్చేసి రోడ్లు ఎక్కారు. రోడ్లు ఎక్కి కూడా వాళ్ళైతే చాలా హింసాత్మకంగా అయితే ఎటువంటి ఘటన చేయలేదు, శాంతియుతంగానే ర్యాలీలు చేశారు, నిరాహార దీక్షలు అయితే చేశారు. సో అక్కడ వాళ్ళు పోలీసులు ఏం చేశారంటే వాళ్ళను వాళ్ళపై అయితే గ్యాస్ అవి ఇవి చేసి దాడి చేయడం జరిగింది. వాళ్ళపై లాఠీ చార్జ్ చేస్తే దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై మంది వరకు అయితే చనిపోయారు. దాంతో యువత యొక్క ఆగ్రహం అయితే కట్టలు తెంచుకుందనమాట. మేము ఇంత శాంతియుతంగా ఎంత చెప్పినా మమ్మల్ని అనగదొక్కుతారు, మా స్వేచ్ఛను హరిస్తారా అనుకుని వాళ్ళు కూడా విధ్వంస పరిస్థితులు ఇంకా అందరూ వచ్చేసి పోలీసుల మీద తిరగబడ్డము, ఇక మంత్రుల ఇళ్లపై దాడి చేయడం అయితే జరిగింది. ఆ దాడుల్లోనే అసలు మంత్రుల ఇళ్ళ యొక్క సజీవ దహనంలో ఒక మాజీ భార్య, ప్రధాని భార్య చనిపోయింది. అలాగే మంత్రుల ఇళ్ళకి పెట్టారు. ఇక ఆర్థిక ఆర్థిక మంత్రిని అయితే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. ఇక బట్టలు ఊడదీసి మరీ కొట్టారు. ఇక పోలీసులు అయితే పారిపోయారు. ఇక మంత్రులు మా ప్రాణాలు మిగులుతూనే చాలు అనుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. రా ఇక నేపాల్ దేశం మొత్తం అసలు రావణ కష్టంలో అయితే మారిపోయింది. ఇంకా దీనికి ప్రధాన బాధ్యతను వహిస్తూ అతను ఇంకా ప్రధానమంత్రి వచ్చేసి రాజీనామా చేయడంతో కాస్త ఆందోళన అయితే తగ్గుముఖం అయితే పట్టాయి. సో దీనివల్ల మనం ఏం చేసిందంటే ప్రభుత్వాధినేతలు ఏదైనా ఇష్యూ జరిగితే ఖచ్చితంగా వాళ్ళైతే బాధ్యత వహించాలి. లేదు వాళ్ళు ఏం చేస్తారు అనుకోని ఒక నియంత్రణ అణగదొక్కుదామని చూస్తే ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా కూలిపోయే పరిస్థితిలో ఉంటుంది. ఇక నేపాల్ ఉదంతమే ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రభుత్వ నేతలు నియంతలుగా భావించే అధ్యక్షులు కూడా తెలుసుకోవాలి. మన భారతదేశ యువత కూడా మనం కూడా ఏ పార్టీకైనా సపోర్ట్ చేస్తున్నామంటే చేయండి, తప్పు లేదు. కానీ పార్టీకి వచ్చేసి బానిసలుగా మారకూడదు. ఎందుకంటే వాళ్ళు అజమాయిషీ చేసేది మా మీద, మీ మీద, మనలాంటి వాళ్ళ మీద. ఎందుకంటే వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ మతం బేసుల మీద రాజకీయాలు చేస్తుంది, కులం బేసుల మీద రాజకీయాలు చేస్తుంది, అలాగే ప్రాంతం బేసుల మీద రాజకీయాలు చేస్తుంది. వాళ్ళకి కావాల్సింది ఓటు బ్యాంకు. నువ్వు నీ మతం వాడివైతే నువ్వు ఓటు వేస్తావు కాబట్టి నేను ఆదరిస్తాను, నువ్వు మతం వాడి కాకపోయినా ఫస్ట్ గడ్డ దుబ్బే అంటారు. సో ఆ విధంగా మనం కూడా ఏదైనా పార్టీ సపోర్ట్ చేస్తే చెయ్యాలి, అంతేగాని వానికి బానిసగా మారకూడదు. అవతల పార్టీ వాళ్ళకు కూడా శత్రువులుగా చూసి వాళ్ళని మనము వ్యక్తిగత హననం చేస్తూ పోస్టులు గీస్టులు వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని మనమైతే పాడు చేస్తూ వాళ్ళ శత్రువులుగా అయితే మారుకోకూడదు. ఎందుకంటే ఎవరు ప్రధాని అయినా ఎవరు ముఖ్యమంత్రి అయినా మన జీవితాలు మారవు. మనం కష్టపడితేనే మన బతుకులు అయితే బాగుపడతాయి. సో మనం కూడా యువత ఒక మార్గం మీద ఒక మాట మీద ఉంటేనే దేశాన్ని అయితే మనం మార్చుకోగలం. సో ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి వచ్చేసి లైక్ చేయండి. నా ఇన్ఫర్మేషన్ మీకు జెన్యూన్ అనిపిస్తే ఖచ్చితంగా ఈ ఛానల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe.